13 కోట్ల రూపాయల వ్యయంతో మినీ బైపాస్ రోడ్డు పనులు, బాక్స్ కల్వర్టు పనులు, అయ్యప్పగుడి ఫ్లైఓవర్ నందు స్ట్రిప్ జాయింట్ పనులు చేపట్టగా ఇప్పటికే మినీ బైపాస్ పనులపై ఫ్లైఓవర్ నందు స్ట్రిప్ జాయింట్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. అతి త్వరలో పనులు పూర్తి చేసి ప్రజలకు అందజేస్తామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నేడు నెల్లూరు నియోజకవర్గ పరిధిలోని అయ్యప్పగుడి ఫ్లైఓవర్ నందు జరుగుతున్న స్ట్రిప్ జాయింట్ పనులను ఆర్ఎంబీ అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంబంధిత శాఖల అధికారులతో ఎప్పటికప్పుడు జరుగుతున్న మినీ బైపాస్ రోడ్డు పనులపై సమీక్షిస్తున్నారని తెలిపారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఏదైతే ఫ్లైఓవర్ ఉందో పడాలపల్లి దగ్గర అయ్యప్ప నుంచి వచ్చేది టువర్డ్స్ మినీ బైపాస్ పోయే ఫ్లైఓవర్ని ఈరోజు అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. ఏదైతే 13 కోట్ల చిల్లరతో మినీ బైపాస్కి సంబంధించి రోడ్డు వర్క్ కానీ, ఓవర్లే వర్క్ కానీ, అదేవిధంగా ఈ బ్రిడ్జి మీద ఉన్న సిప్సిల్ జాయింట్లు రిమూవ్ చేసి కొత్త సిప్సిల్ జాయింట్లు వేయడం కానీ, అదేవిధంగా 3 బాక్స్ కలవర్ట్లు, ఈ పనులన్నీ కూడా శాంక్షన్ అయ్యాయి. దీనికి సంబంధించి రోడ్డు ఓవర్లే వర్క్స్ ఏదైతే ఉన్నాయో దాదాపు ఓవర్లే వర్క్స్ కూడా రోడ్డుకు సంబంధించి 90% పూర్తయింది. అయితే బ్యాలెన్స్ వర్క్లు సిప్సిల్ జాయింట్లు కానీ 3 బాక్స్ కలవర్ట్లు కూడా ఇంకా కాలేదు. దాని మీద ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు ఇటీవల కాలంలో కూడా అధికారులతో పిలిచి మాట్లాడున్నారు. ఈ బ్రిడ్జి మీద సిప్సిల్ జాయింట్లు అన్నీ కూడా పనులు జరుగుతున్నాయి, అన్నీ కూడా ఓపెన్ చేశారు. ఇవన్నీ కూడా పూర్తి చేసి సిప్సిల్ జాయింట్లు అన్నీ పూర్తి చేసి బహుశా ఒక 4 రోజులు అటు ఇటు జనవరి 15 నుంచి 20 లోపల తిరిగి ఈ ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ పునరుద్ధరణ జరుగుతుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నా. అదేవిధంగా 3 బాక్స్ కల్వర్ట్లు చాలా ఇంపార్టెంట్ బాక్స్ కల్వర్ట్లు ఏదైతే యువతల నుంచి మినీ బైపాస్ అవతలకి వాటర్ పోవడానికి ఇప్పుడు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలటం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వర్క్లోనే 3 బాక్స్ కల్వర్ట్లు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ 3 బాక్స్ కల్వర్ట్లు కూడా పండగ తర్వాత స్టార్ట్ చేసి దాదాపు 3 నెలల కాలంలో అవి కూడా చేసినట్లయితే ఎప్పుడైనా మనకు భారీ వర్షాలు పడినప్పుడు, ఫ్లడ్స్ ఎక్కువైనప్పుడు కూడా వాటర్ యువతలు నిలవకుండా మాగుంట లేఅవుట్ ప్రాంతంలో అవతలకి తీసుకుపోయే విధంగా దానికి సంబంధించి ఆ 3 బాక్స్ కల్వర్ట్లు కూడా చేయాలనే ఉద్దేశంతోనే శాంక్షన్ చేయించాం. అవి కూడా జనవరి పండగ పోయిన తర్వాత ఒకసారి అవి కూడా ఓపెన్ చేసి అవి కూడా 3 నెలల లోపల పూర్తిగా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం ఇటీవల కాలంలో చూసాం, 2-3 తుఫాన్లు వచ్చినప్పుడు కూడా భారీ వర్షాల వల్ల ఇటు మాగుంట లేఅవుట్ ప్రాంతం కానీ, కింద ఉండే సప్తగిరి లేఅవుట్ కానీ, పైన ఈ ప్రాంతాల నుంచి కూడా వాటర్ పూర్తిగా ఇబ్బంది అయ్యి అవతలకు పోయేదానికి ఏదైతే ఇరిగేషన్ కాలువలు ఉన్నాయో ఇరిగేషన్ కాలువలకు సంబంధించి కూడా ఎక్కడికక్కడ కాలువలు ఆక్యుపేషన్ జరుగున్నాయి. దానికి పూర్తిగా ఇటీవల కాలంలో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు కలెక్టర్ గారితో మాట్లాడినారు. కలెక్టర్ గారు ప్రత్యేకంగా దానికి సంబంధించి ఒక మీటింగ్ కూడా పెట్టారు.
ఆ మీటింగ్లో ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. దాదాపు 3-4 సర్వే టీంలు వేస్తున్నారు. పూర్తిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఇరిగేషన్ కాలువలన్నీ కూడా ఇంతకుముందు యాస్టీస్గా యాజ్ పర్ పేపర్ ఎలా ఉన్నాయో ఆ విధంగా ప్రజెంట్ పొజిషన్లో ఎలా ఉన్నాయనేది కూడా సర్వే చేసి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకొని శాశ్వత పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో దాన్ని కూడా కాలువలన్నీ కూడా చేయాలనే ఉద్దేశంతో ప్రతిపాదనలు కూడా తయారు చేశాం. అయితే అవన్నీ చేసే లోపలే మనం ఏదైతే ఈ మినీ బైపాస్ మీద ఉన్న 3 బాక్స్ కల్వర్ట్లు కూడా ఈ పూర్తి చేస్తే భవిష్యత్తులో ఈ ప్రాబ్లం రాకుండా దాన్ని కూడా చేస్తున్నాం. ఏదేమైనా ఈరోజు ఈ ఫ్లైఓవర్కి సంబంధించి మరొక 15 రోజులు 20 రోజులు కొంచెం ఓపిక పట్టాలని, ఎందుకంటే మనం ఏదైనా చేసేటప్పుడు ఆ పని దీర్ఘకాలంగా ఉండాలని, శాశ్వతంగా ఉండాలని ఉద్దేశం చేస్తాం. షిఫ్టిల్ జాయింట్ల వర్క్ అన్ని చేసుకొని కూడా జనవరి 15 నుంచి 20 లోపల తిరిగి ఈ ఫ్లైఓవర్ మీద, అయ్యప్ప గుడి దగ్గర ఫ్లైఓవర్ మీద ఏదైతే పదార్థాలు జరుగుతుందో ఇది పునరుద్ధరణ చేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ సహకరించాలని కోరుతున్నాను.